ముఖ్యమంత్రి కావాలని ప్రజలు కోరుకుంటున్నారని ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ నుంచి వచ్చే దొంగలను చేర్చుకోమని, కేవలం నిజాయితీ గల వారికే పార్టీలో చోటు ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. బీజేపీకి ఇక్కడ అసలు స్థానమే లేదని కీలక వ్యాఖ్యలు చేశారు.
పాఠశాలల్లో పిల్లలు లేస్తే ఏ రాత్రి ఏం ఫోన్ వస్తుందో అని తల్లిదండ్రులు అరచేతిలో రాత్రిపూట ఫోన్ వస్తే భయపడే పరిస్థితి ఏర్పడ్డది. ఏడా విష ఆహారమో, ఎక్కడ పిల్లలకు వాంతులైనాయో, జ్వరమైందో, పిల్లలు దవాఖానలో పడ్డారు. రోజు ఏదో ఒక గురుకుల పాఠశాలల్లో పిల్లలు ఆసుపత్రుల పాలవుడు, ఎలకలు కొరుకుడు, కరెంటు షాక్ కొట్టుడు, కుక్కలు గరుచుడు, ఇదే పని అయిపోయింది దవాఖానల పరిస్థితి. గురుకుల పాఠశాలల పరిస్థితి చూస్తే గవర్నమెంట్ దవాఖాన పోతే kcr కిట్టు లేదు, మందులు లేవు, అంతా మళ్ళా నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు అనే పరిస్థితి ఇవాళ ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఏర్పడ్డది. రెండేళ్లలో తేలిపోయింది. ఏం కోల్పోయినామో ప్రజలు ఇలా అర్థం చేసుకుంటా ఉన్నారు. kcr అంటే ఒక నమ్మకం, kcr అంటే ఒక భరోసా, kcr అంటే ఒక భద్రత. కానీ రెండేండ్లలో ఆ భరోసా లేదు, ఆ భద్రత పోయింది. kcr ఉండగా వానకాలం పంట, యాసంగి పంట అంటే ఆటో డ్రైవర్కి చెప్తే ఇంటికాడ ఎరువు బస్తాలు వేసిపోస్తుండే. ఏనాడు ఎరువుల కొరత ఉండకపో kcr ఉంటే ఒక నమ్మకం. kcr ఉంటే బరాబర్ టైం మీద రైతు బంధు పడుతుంది అని ఒక భద్రత ఉంటుండే రైతుకు. ఎందుకంటే కరోనా వచ్చినా, పెద్ద నోట్ల రద్దు జరిగినా రైతు బంధు మాత్రం ఆగలే, బరాబర్ రైతు బంధు రైతు అకౌంట్లో పడ్డది. రాష్ట్రంలో కాంగ్రెస్ మళ్ళీ గెలవదు, ఈ రాష్ట్రంలో బీజేపీకి స్థానం లేనే లేదు, మళ్ళీ kcr రావాలి అనడానికి ఈ జాయినింగ్ అనేది ఒక సంకేతంగా మనం భావించవచ్చు. నాకు తెలిసి ఇంకా ఏడాది పోతే కాంగ్రెస్ వాళ్ళు లైన్లు కడతారు, కానీ ఎవరిని తీసుకునేది ఉండదు. ఈ కాంగ్రెస్ దొంగలు తీసుకునేది ఉండదు. ఎందుకంటే మనం ఇలా అసలైన ఉద్యమకారులు, కార్యకర్తలు, మీలాంటి నాయకులు ఇవాళ kcr నాయకత్వంలో మనందరం కూడా కలిసి పనిచేద్దాం. రమేష్ చేరిక డెఫినెట్గా వర్ధన్నపేట మున్సిపాలిటీ మీద గులాబీ జెండా ఎగిరేయడానికి తప్పకుండా ఈ చేరిక ఎంతో బూస్ట్నిస్తుంది. ఇవాళ రమేష్ బీఆర్ఎస్లో చేరితే మీలో ఎప్పుడెప్పుడు బీఆర్ఎస్లో పోదామని మీరందరూ రమేష్ మీద ఒత్తిడి పెట్టి పోదాంపా తల్లిగారింటికి అన్నట్టు ఎట్లా తీసుకొచ్చిండ్రో ఇవాళ తెలంగాణ ప్రజలు కూడా ఆ నమ్మకం కోసం, ఆ భద్రత కోసం ఇవాళ kcr గారి వైపు చూస్తున్నారు. ఎందుకంటే ఆ నమ్మకం ఉండే kcr ఉంటే గుండె మీద చేసుకొని హ్యాపీగా ధైర్యంగా మా రైతన్న వ్యవసాయం చేసిండు kcr పాలనలో. ఇవాళ ఏమైంది? అరే బిడ్డ పెళ్లి చేద్దాం, ఒక అర్ధ ఎకరం అమ్ముదామంటే కొనటోడు ఉన్నాడు ఆ ఊర్లలో? గురుకుల పాఠశాలల్లో పిల్లలు లేస్తే ఏ రాత్రి ఏం ఫోన్ వస్తుందో అని తల్లిదండ్రులు.